ఇప్పుడే లేచినట్టుంది.
ఇప్పుడే లేచినాం మరి ఇంత ముందు.
మరి బట్టలు ఎప్పుడు పిండేస్తావు ఇంకా?
ఈ రేపటి.
రేపు పిండేటి ఆ షెడ్యూల్.
ఆ, ఆ,
ఏం తల్లి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends.
అబ్బో.
ఓ ఓ ఏంది పడతారు ఇద్దరు
ఏమో వెనక్కి ఉరికొస్తుంది, నేను వెనక్కే పోతాను. వేడి నీళ్ళు తాగినావా? కాదు పెద్దోడా, నువ్వు ఎందుకు తగ్గుతావు మళ్ళీ? హోంవర్క్ కంప్లీట్ అయిందా?
ఇదొక్కటే. ఇదొక్కటి క్లాస్ ఒకటి.
క్లాస్ వర్కా? తొందర రాసుకోండి, నైట్ దాకా రాయొద్దు. 9:30 10 అవుతుంది. మీరు మళ్ళీ పొద్దున్నే లేచి పోవుడు, హాఫ్ డే స్కూల్స్ ఆయా, పొద్దున్నే పెడతారు స్కూల్స్. తొందర రాసుకొని తొందర పడుకుంటే
నేను లేపినప్పుడు లేవదట, కానీ ఆమెనట పొద్దున్న 5ంటికి లేపాలట.
అనిపిస్తుందిలే, కానీ మంచి నిద్ర టైం కదా, లేవబుద్ధి కాదు. మధ్యాహ్నం టాబ్లెట్లు వేసుకున్నావా? టాబ్లెట్లు కాదు, టాబ్లెట్ ఒకటే టాబ్లెట్ కదా.
అయిపోయినాయి ఇక, ఇంకొకటి ఉన్నది.
3 రోజుల కోర్సే తీసుకున్నాం మరి, అది తగ్గితే చూద్దాంలే అని 3 రోజుల మందమే తీసుకున్నాం. మరి ఆ 3 రోజుల మందమైన కొన్ని డబ్బులే, తక్కువ డబ్బులు అయినాయి మరి.
పవర్ఫుల్ కదా మరి. ఇంకొకటి చింతకాయ పొట్టు రోజు కొద్దిగా రోజు కొద్దిగా తీస్తారు.
అప్పుడు ఇంటికాడ చింతకాయ దులుపుకొచ్చుకున్నా బాగుండు, ఎవరినైనా పంపించినా బాగుండు.
ఆ చెట్టుకి అంతా అట్లే ఉంటుంది మరి.
ఈ మాత్రం అన్నా ఏరినావు
తెచ్చుకున్నాయా ఏదో అట్లా
ఆ మండలు కొట్టే అంతసేపు.
ఇంటి ముందు పడ్డ వరకు ఏరిన మరి.
కొద్ది రేటు ఉందా అన్న చింతపండు? చాలా రేటు ఉంది కదా.
మస్తు రేటు ఉంది చింతపండుకి. రాయాలా చదువుకుని రాయను.
కొద్ది చింతపండు లేదు ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర చెట్టుకైతే. అదే చెట్టు కొట్టేటప్పుడు చూసారు కదా వ్లాగు.
బాగుంది.
చింతపండు దులుపుకొని ఆ రోజు ఉండి దులుపుకొని వస్తే బాగుండు, కానీ అమ్మ లేనిది మేము ఆడ ఉండాలని అంటే మాకు అంతా ఎట్లా అనిపిస్తుంది, ఎప్పుడు ఉండలేదు కదా అట్లా.
ఉండదు. చదువుకుంటా రాయాలి చెప్తాను.
చాలామంది అడిగారు కదా మీరు పెళ్ళికి వెళ్ళింది ఏ ఊరు అని.
అడిగిరు.
ఈ ఛానల్లో అడిగారు, ఆ ఛానల్లో కూడా అడిగారు.
అవునవును.
మేము పెళ్ళికి వెళ్ళింది నర్సంపేట దగ్గర అండి, మైబాద్ నర్సంపేట మధ్యలో.
కొంతమందికి కామెంట్ పెట్టినాలే, నర్సంపేట అని పెట్టిన.
మైబాద్ నర్సంపేట మధ్యలో అంటే మధ్యలో కాదు, నర్సంపేట దగ్గరలో ఉంటుంది అన్నమాట. నర్సంపేటకు ఒక 10 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది బుధరావుపేట. ఇంకా అదే కదా బుధరావుపేట అంటారు కదా,
బుధరాపేట అంటే నర్సంపేట, ఖానాపురం, బుధరాపేట.
ఆ ఏరియాలో అన్నమాట చిన్నమ్మ వాళ్ళది ఊరు. చిన్నమ్మ కొడుకుది పెళ్ళి, తమ్ముడిది. మామరిది మామరిది అని పెట్టేసరికి ఇక ఎవరు కూడా
మీ మరిది ఏం జాబ్ చేస్తారని కూడా పెట్టిర్రు, కానీ నాకు అంతకేం తెలియదు మరి ఏం వర్క్ చేస్తాడని. అందుకే నేనేం పెట్టలే, లైక్ చేసి వదిలేసిన. సుమలత గారు పెట్టారు.
ఆహా. జాబు అంటే అప్పుడు నాకు తెలిసిందైతే జియో టెక్నీషియన్గా చేస్తూ ఉండే.
నెట్వర్క్ సంబంధించి ఉంటాయి కదా టవర్స్, దాంట్లో టెక్నీషియన్స్ ఉంటారుగా, ఆ జాబ్ చేస్తూ ఉండే మరి. అంటే ఇప్పటికీ అదే అనుకుంటాను నేను. ఇంకా మనం ఏం అడుగుతాం చెప్పు.
సరిగ్గా తెలియక నేను పెట్టలే ఇక. మరి ఏది కరెక్ట్ తెలుసుకొని పెట్టాలి కదా, అనుకోకుండా పెట్టాలి తెలుసుకుంటున్నాను అనుకున్నా.
ఉమ్. పర్లేదు, బాగానే తెలివి మంచిగానే ఉన్నది, మంచిగానే చేసుకుని అయితే మంచిగానే బతికే ఆలోచనలు బాగానే ఉన్నాయి. జాబు అదో ఇదో ఏదో ఒకటి చేస్తాడు. జాబ్ చేసి జాబ్ ఒకటే చేస్తాను కదా ఇంకెందుకులే వేరే అని కూడా ఉండదు ఆలోచన. ఇంకా వేరే ఏదన్నా దొరికితే పార్ట్ టైంలో అది కూడా చేస్తానికి ట్రై చేస్తాడు.
అయిపోయిందా మరి హోంవర్క్? గిన వేడి నీళ్ళు తాగిర్రు.
ఆ జియో జియో టెక్నీషియన్ ఆయన ఇక్కడ లోకల్ కదండి, హైదరాబాద్లో అది. <laughs> మళ్ళీ వాళ్ళ ఊళ్ళో.
మళ్ళీ అత్తమ్మ కూడా హైదరాబాద్లో ఎవరు ఉంటారు అనేసి అడిగారు.
మా అమ్మ వచ్చేసి హైదరాబాద్ ఎందుకు పోయింది, అక్కడ ఎందుకు ఉంటుంది అని అన్నారు కదా. అంటే అమ్మ ఇంటి దగ్గర ఉండలేక ఇప్పుడు ఎండాకాలం చేను పనికి అటు ఇటు పోయి ఎందుకు అని చెప్పేసి మా రిలేషనే ఎవరో తెలిసిన వాళ్ళు జాబ్ చూశారు అక్కడ, అంటే వర్క్ చూశారన్నమాట.
ఇంటి దగ్గర ఒక్కటి ఉండి ఎట్లుంటది అనేసి అక్కడ పోతే.
పోయి అక్కడ పని చేయడానికి వాళ్ళతో పాటు కలిసి పని చేయడానికైతే పిలిచారన్నమాట. పోయింది. హాస్టల్లో అంట. హాస్టల్లో ఏంది వండడమా, వంటలంట, వంటలు చేయడం అంట.
వంటలు హాస్టల్లో, పిల్లల హాస్టల్.
ఈజీ వర్కే కదా అని చెప్పేసి సరేలే అనుకున్నాం మేము కూడా. పర్లేదు బాగానే ఉందంట. హార్డ్గా ఉంటే మాత్రం అమ్మ ఉండేది కదా, ఎమ్మటే వచ్చేసేది. మంచిగానే ఉన్నదంట అంది.
చింతపండు పొట్టు తీయాలి, గిత్తత్తున్నది. బజారు పోదామా మరి? కూరగాయలు లేవు.
నువ్వెందుకు నువ్వెందుకు?
ఆ?
ఆ, ఏంటి
చెప్పాలి, నోటితో చెప్పాలి, ఇది అర్థం కాదు డాడీకి తొందరగా.
ఎక్కడికి? కూరగాయలు తెస్తానికి ఇప్పుడు మీరు అందరు ఎందుకు చెప్పు? ఆ?
కూరగాయలను ఇంకేంటిది అంతే, ఏం లేదు. కూరగాయలు
క్యారెట్ కావాలి, నాకు క్యారెట్ కావాలి, నాకు క్యారెట్ కావాలి.
క్యారెట్ వద్దు, క్యారెట్ తింటే దగ్గొస్తుంది ఎందుకు?
ఏమో ఇక నాకు తెలియదు ఇక అది. మీరు ఏం తింటే మరి మంచిగా ఉంటారో నాకు అర్థం కావట్లే. న్యూడిల్స్ అయ్యానా?
అమ్మో ఏమో,
చికెన్ న్యూడిల్స్, ఎగ్ పఫ్స్ ఇది తింటే మంచిగా ఉంటారా?
డాడీ, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటేనే మంచిగా ఉంటుంది అంట.
ఉమ్.
ఫ్రూట్స్ తినాలి ఎక్కువ.
క్యాబేజీ క్యాలీఫ్లవర్
ఎగ్జామ్స్ మళ్ళీ టైం టేబుల్ పెట్టించారు ఇక.
మళ్ళా
6వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కథం ఇక. ఇక స్కూల్స్ కూడా బంద్ అవుతాయి కదా ఇక, అంతేనా?
20 నుంచి.
20 నుంచి హాలిడేసా? ఓ నెల కూడా లేదు కదా నీగా, తొందరగా వచ్చింది హాలిడేస్.
నెక్స్ట్ మంత్ 20 నుంచా?
ఏప్రిల్ 20.
19 రోజు
అంతే మరి. ఇది మార్చి ఏమనుకుంటాను, మార్చి ఎండింగ్ ఇది.
ఇవాళ ఎంత? 26.
మరి ఏమనుకుంటాను?
ఎగ్జామ్స్ 2 నెలలే వస్తాను.
రుద్రాక్ష చెట్టు కొద్దిగా అయినాక కథం పూలు పూస్తుంది ఇక. రుద్రాక్ష అంటారు కదా దాన్ని. గిన్నెలు పడతానట్టుంది కింద, మంచిగా మళ్ళీ మొలుస్తున్నాయి.
మొలుస్తానయా?
పుదీనా అగో చూడు మంచిగా లేస్తాను మంచిగా.
ఇక్కడ ఎందుకు ముడత వచ్చింది మరి?
ఏమో పెద్ద పెద్ద ఆకులు వచ్చి ముడతొచ్చింది. రాసుకోండి అమ్మా మీరు కానీ అలా. ఇగో ఇప్పుడు ఎంతసేపు అయిందా హోంవర్క్ మొదలుపెట్టి?
ఇప్పుడే మొదలు.
అబ్బా ఇటు వస్తాయి నీళ్ళు వస్తాయి.
ఏం రావులే, కంప్లీట్ చేయరు ఇచ్చమ్మ. నేను పోయి కూరగాయలు పట్టుకొని వస్తాను. నేనేం
క్యారెట్స్ కూడా. క్యారెట్ ఫ్రూట్స్
క్యారెట్ తింటే దగ్గొస్తుందంటగా నీకు.
వంకాయలు పెద్దగా అయినాయి తెలుసా
అయితే ఫ్రూట్స్.
ఫ్రూట్సా?
వంకాయలు
ఎక్కడ?
చెట్టుకి.
ఆ చింతపండు తీయపోయినావా? బయటనే ఉంచకట్ని.
ఏది ఇప్పుడే అటు పెట్టిన.
అయ్యో
ఇంకో ఇల్లంతా చెత్త చెత్త అంతా ఏరి అటు పెట్టిన.
కొబ్బరి చిప్ప ఎందుకు వచ్చింది ఇది?
అమ్మ పంపింది.
కొబ్బరి చిప్పగా ఉన్నా?
నీ ముదిరినట్టుంది.
అయ్యో ఎందుకు తెంపుతాను మరి, ముదిరినాయి అనుకుంటా. ఉండని చెప్పినావా? విత్తనానికి అయితే
ఇది విత్తనాలు ఎట్లయితే మొక్కలే పెట్టాలి.
మొక్కలా? ఎవరన్నారు నీతోటి?
అగో ఆడటైంది చూద్దురా.
అలా ముదిరిపోయిన గింజలు ఉంటాయి. ఇప్పుడు కాయ ముదిరింది, అలా గింజలు ముదురుతాయి, అది ఎండబెట్టాలి.
అగో రాములక్క తెంపుడే లేదు. చారన్న చేయాలని ఉంది. ఇది ఆడ చారు చేసుకుంటుంది. ఇగో ఇగో ఈడటైంది చూసినా కనబడుతుందా?
అయ్యో లేతనే ఉన్నాయిగా, లేతగా ఉన్నాయా ముదిరినాయి?
లేత
నీళ్ళు పోయలేగా ముదిరినాయి పాడు మరి. కోస్తే తెలుస్తుంది.
తెంపనట్టు
వాటి కిందికి ఒకటి ఉన్నది, వీటి కొసకొకటి ఉంది.
ఇంకాడా ఇటు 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 గుర్తున్నాయి.
ఇక కాయట్లేదు కదా అని చెప్పి నీళ్ళు పోయట్లేదు. వాటి కొసకొకటి ఉంది కింద, ముళ్ళు ముళ్ళు ఉంటాయి చూడు. అది చూడు అంత పెద్దగా అయింది ఏంది అది? అది తెంపవా? తెంపి పక్కా పెట్టవా?
లేదు కదా
కాయలు మాత్రం మస్తు కాసినాయి అసలు.
మామూలు కాయలు. ఇంత ఎండిపోయినా కూడా కాయలు చూడు మరి ఎన్ని వెళ్ళినాయి.
చాలు కూర మందు వెళ్ళినాయి. పెద్ద కాయ తెంపి పక్కకు పెట్టు.
ఇట్లా కలర్ ఓ
పండిందిగా.
ఉట్టిన కూడా వచ్చింది.
ఓ హోల్స్ ఏంది?
పందికొక్కు.
పందికొక్క ఇక్కడనే దగ్గర దగ్గర ఎన్ని ఎన్ని ఉన్నాయి ఇక.
రాములక్కలు.
ఈ టమాటాలు తెంపపోయినావా? చిన్న రామూలకాయలు అన్నీ రాలిపోతానే, తెంపుదురా.
ఓ ఇది చూడు భలే ఉంది కాదు.
ఏం జంటకాయ, ఆమడాల కాయ అంటారు.
చూడాలి.
అంటే అట్లా కలిసి ఉన్న కాయలు తింటే జంట పోయింది, పిల్లలు ఇద్దరుగా పుడతారు అని అంటారు. అమ్మా వస్తున్నా
ఇదంతా క్లీన్ చేయాలమ్మా మళ్ళీ ఒకసారి. ఏ ఆగు.
వస్తున్నా.
ఉంది.
ఇంకున్నాయా?
లేవు ఇక.
ఎండాకాలం ఏమి ఉండవు అబ్బా. వంకాయ అది పడేసావు జాగ్రత్తగా, అది కోసి అది ఎండబెట్టాలి.
అవునా?
కట్ చేసి ఎండబెట్టాలి.
సపోటా కాయ ఉంది, తింటారేమో వాళ్ళని.
వామ్మో ఇప్పుడు దగ్గుతారేమో అని, దగ్గుతారేమో మరి. చెట్టు మీద బండి రాలిందా?
రాలింది తీసి నేను ఆడబెట్టిన. రోజుకి ఒక్కటన్నా రాలుతుంది, మంచిగా ఉన్నది.
ఇద్దుపా మరి వాళ్ళకి. ఏంది బిడ్డ?
ఇగో ఇగో ఈ రెండు ఉన్నాయి కదా, నేను ఇది క్లాస్ వర్క్ అనుకుంటా. ఇది పోయింది అనుకోని ఇచ్చి కొనమన్నదట.
అవును, పోయింది అనుకొని కొనమన్నది. ఇప్పుడు అది దొరికింది కదా, ఉన్నది కదా. మరి కొన్నదాన్ని పక్కకు పెట్టి పాత దాంట్లోనే రాసుకోవచ్చు కదా.
నాకు ఇది క్లాస్ వర్క్ లెక్క అనిపించింది.
తిందురా సపోటా.
పక్కకు పెట్టండి అది.
నాకు
పట్టుకురా మళ్ళీ ఇక్కడ పెడతా. ఇప్పుడు నీకు డౌట్ ఏంది రిచు? మొన్న కొన్నది పక్కకు పెట్టు.
పక్కా పెట్టాలి కదా, అది హోంవర్కే.
నా class work
class work teacher దగ్గర ఉండే కొడతా చెప్తున్నా.
మళ్ళా క్లాస్ వర్క్ ఏంటిది రిచ్చు? తలకాయ ఖరాబ్ చేస్తాను మధ్యాహ్నం నుంచి.
ఇక క్లాస్ వర్క్లు టీచర్ దగ్గర ఉండే, హోంవర్క్లు మీ దగ్గర ఉంటాయి. హోంవర్క్ ఇప్పుడు నువ్వు రాసుకో, క్లాస్ వర్క్ తర్వాత సంగతి టీచర్.
ఈఎస్ హోంవర్క్ లేదు.
లేకపోతే ఉంది ఇక రాయకి. ఇక ఇది కూడా పండినట్టున్నా. ఒకటి ఉన్నాయి అసలు, ఇవన్నీ తింటే. అరే ఘాటు పడ్డది కదా దీనికి.
ఘాటు పడ్డదా?
ఏమో
పాలు పాలు పడతాయి మీద.
ఎక్కువసేపు ఆరాలి పాలు నాకు, తర్వాత తీస్తా. ఇటు వరకు తెంపితే మంచిగా ఉంది కాయలు. ఇగో ఇలా గుత్తులు గుత్తులు ఉన్నాయి చాలా.
అవన్నీ పచ్చేయలే కానీ.
ఏమైంది? దుబ్బుంది నాకు ఇక చెట్టు ముట్టుకున్నా నేను. ఇట్లా తీసుకో, అగో అక్క తీసుకుని తింటాను.
సర్లే తినండి, ఆడ కూర్చొని తినిపోండి.
మూతి తుడుచుకోవాలి, మొత్తం అతుక్కుంటుంది ఇక. చేతులు
తినేసేయండి.